Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను ఉమ్మడి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉంటున్నాను. ఇక్కడ గోవులు, కోడిదూడలు, చిన్న చిన్న లేగదూడలు అయితే ఎక్కువగా ఉంటాయి. ప్రతిరోజు ఈ టెంపుల్ దగ్గరకు వస్తాయి, వేణుగోపాల స్వామి వారి టెంపుల్. సో ఇక్కడ గోవులతో పాటు చిన్ని కోడిదూడ, బుల్లి దూడ అయితే పుట్టింది. మీకు నేను చూపిస్తాను చూడండి. సో ఇదే కొత్తది. ఆ తర్వాత కొన్ని ఆంబోతులు ఉన్నాయి. నెక్స్ట్ మనకి చిన్ని రెండు దూడలు ట్విన్స్ లెక్క ఉన్నాయి అన్నమాట. అవి మీకు నేను చూపిస్తాను. వీటికి నేమ్స్ కూడా పెట్టమని మన సబ్స్క్రైబర్స్ని అడిగాను అనమాట. సో కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పారు. చూడండి, ఈ రెండు అవి నిద్రపోతున్నాయి. కొంతమంది రాముడు, భీముడు అని పెట్టమన్నారు. సో ఈ దూడకి పాపం గాయమైంది, ఏం జరిగిందో చూద్దాం. సో ఎవరో రాయేసినట్టున్నారు పాపం, జలగ ఏదో సంథింగ్ పడింది, గాయమైంది. I think ఏదో కోసుకున్నట్టుంది పాపం. So sad. So మానిపోతుంది ఒక టూ త్రీ డేస్లో. గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ మీకు నేను ఈ బుజ్జి దూడని చూపిస్తాను. మన బ్యాచ్లోకి కొత్త దూడ అయితే వచ్చింది. సో ఏ గోవుకు పుట్టిందో ఐడియా లేదనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. నాకు తెలిసి ఒక పది రోజులు అయి ఉంటుంది పుట్టి.